Bhakthi Patrika August సంచిక విడుదలైంది. శ్రావణమాస వేళ లక్ష్మీ వైభవాన్ని వివరించే వ్యాసాలు, క్షేత్ర దర్శనాలు, మహిళలు స్వయంగా చేసుకునేందుకు వీలుగా వరలక్ష్మీ వ్రత విధానం, శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణ కథను వర్ణించే విశేష రచనలు, కృష్ణాలయాల్లో జరిగే ఉత్సవాలపై కథనాలు, కృష్ణుడు బోధించిన గీతాసారం, రామేశ్వర రామనాథస్వామి కళ్యాణ బ్రహ్మోత్సవం, అన్నవరం సత్యదేవుని ఆవిర్భావం, రక్షాబంధన్, ఇతర పండుగలు, జాతరలు, ఇంకా భక్తి సౌరభాలు వెదజల్లే అనేక ఆధ్యాత్మిక శీర్షికలతో bhakthi patrika August సంచిక మార్కెట్లో అందుబాటులో ఉంది.
Bhakthi patrika ప్రతులకు మీ సమీపంలోని N T V, Bhakti T V, Vanitha T V ప్రతినిధులను, పుస్తక విక్రేతలను లేదా ఈనాడు దినపత్రిక ఏజెంట్లను సంప్రదించండి. ఆన్లైన్ కాపీ కోసం W W W dot Bhakti T V dot in వెబ్సైట్ను సంప్రదించగలరు.